Dreams hair salon and body spa ఇప్పుడు మన దర్శిలో అన్ని అనుమతులతో మొట్టమొదటిసారి పరిశుభ్రమైన వాతావరణంలో ఏర్పాటు చేయబడిన Dreams hair salon and body spa. మా వద్ద oil massage, dry massage, scrub massage, Swedish massage, Thai massage, ఇంకా మరెన్నో మసాజ్లు చేయబడును. విచ్చేయండి Dreams hair salon and body spa, Kurichedu road, Darsi. Cell nine zero five two double three two double six three.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమం ఈ రోజు ఆదివారం దర్శిలో దర్శి నియోజకవర్గ టిడిపి ఇంచార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత సాగర్ల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారు.
ఇవాళ ఇక్కడికి వచ్చిన పెద్దలకు, నాయకులకు, ప్రజలకు, అక్కా చెల్లెళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారం. ముందుగా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు. ఇవాళ మన నవ్యాంధ్ర పాలకుడు, స్వర్ణాంధ్ర పథికుడు, మన తెలుగు రాజకీయాలకు ఒక కొత్త నడక నేర్పిన చాణక్యుడు, నాలుగోసారి ముఖ్యమంత్రి, ప్రజలను మన రాష్ట్రాన్ని రక్షించడానికి రాత్రి పగలు కష్టపడుతున్న మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందరి తరఫున, మా దర్శి నియోజకవర్గం ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు. మన చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణానికి, అలాగే ఐదు కోట్ల ప్రజలు సంతోషంగా ఉండాలి, వాళ్ళ సంక్షేమం ఉండాలి అని ఒక దీక్షతో, కృషితో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. తెలుగు జాతిని ముందు నిలపాలి అనే సంకల్పంతో ఆయన పనిచేస్తున్నారు. ఆయన శ్రమను, ఆయన కష్టాన్ని ప్రజలందరూ గ్రహించాలి. చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే మనిషి, అంత అనుభవం ఉన్న వ్యక్తి. అలాంటి నాయకుడు మన రాష్ట్రానికి శ్రీరామ రక్ష. చంద్రబాబు నాయుడు గారి మాటలు.
మనం చూస్తున్నాము, ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలను, సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకెళ్తున్నారు. నేడు ఆయన పుట్టినరోజు సందర్భంగా మన రాష్ట్ర ప్రజల కోసం రెండు బహుమతులు ఇచ్చారు. ఒకటి, మూడు దశాబ్దాలుగా ప్రజలు ఎదురు చూస్తున్న ఎస్సీ వర్గీకరణ వారి కల సాకారమైంది. అట్లాగే మెగా డిఎస్సి గత ఐదేళ్లలో చూస్తే ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వెంటనే ఆయన చేసిన తొలి సంతకం మెగా డిఎస్సి. అది నోటిఫికేషన్ జారీ చేశారు పదమూడు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను. అన్ని వర్గాల ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, ప్రజలు స్వేచ్ఛగా ఉండాలి, అట్లాగే మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని ఆలోచించే ఏకైక వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. పేదల పెన్నిది మన చంద్రన్న, దళిత బాంధవుడు చంద్రన్న, మైనారిటీ మిత్రుడు చంద్రన్న, భూమికి భరోసా మన చంద్రబాబు నాయుడు గారు, మహిళా సాధికారత చిరునామా మన చంద్రబాబు నాయుడు గారు. అందరికీ అండగా ఉంటూ మన రాష్ట్రాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా పరుగులు తీస్తున్న నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలి, ఎప్పుడూ ఆయన ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై చంద్రబాబు గారు, జై తెలుగుదేశం.